Hello friends, welcome to MPH news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా ఇందిరమ్మ ఇండ్లు ఎప్పుడు ఇస్తారా అని చెప్పి ఎదురు చూస్తున్నటువంటి వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. తప్పకుండా ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్లను పంపిణీ చేయడానికి మనకు ప్రభుత్వం నిర్ణయం తీసుకుందనమాట. ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా ఈ L2కు ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో ఈ L2కు దరఖాస్తు చేసుకున్నటువంటి వారందరి జాబితా కూడా తయారు చేసి సిద్ధంగా పెట్టుకుంది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఈ L2 జాబితాలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మనకు రాష్ట్ర ప్రభుత్వం తరపున మనకు ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు అయితే ఇవ్వబోతున్నారు. మరి డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పైన ఇప్పటి వరకు కూడా ఎటువంటి అప్డేట్స్ కూడా ఇవ్వనటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్లను పంపిణీ చేయడానికి ఏర్పాట్లు అయితే చేసింది. మరి డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పంపిణీలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేయడం జరిగింది. కాబట్టి ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి వారు ఉంటారో వారందరికీ కూడా డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పంపిణీని చేపట్టబోతోంది రాష్ట్ర ప్రభుత్వం. మరి డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పంపిణీలో భాగంగా ఎవరికి ముందుగా ఈ యొక్క డబుల్ బెడ్రూమ్ ఇండ్లను పంపిణీ చేస్తారు, ఎక్కడ పంపిణీ చేస్తారు, ఏంటనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. అలాగే డబుల్ బెడ్రూమ్ ఇండ్లు లిస్ట్లో ఉన్నవారికి, L2 లిస్ట్లో ఉన్నవారికి మూడు ఆప్షన్స్ అయితే తీసుకొచ్చింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. మరి మూడు ఆప్షన్స్ గురించి కూడా మనం ఇక్కడ క్లారిటీగా ఈ వీడియోలో మీకు నేను వివరాలు అనేటివి అందిస్తాను. ఎందుకంటే చాలామంది ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఎప్పుడు ఇస్తారా అని చెప్పేసి ఎదురు చూస్తున్నారు. ఇక రాష్ట్ర ప్రభుత్వం ఎట్టకేలకు స్పందించి ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్లపైన ఒక అప్డేట్ని అయితే తీసుకొచ్చిందనమాట. మరి రాష్ట్ర ప్రభుత్వం ఇందిరమ్మ ఇండ్లు అనే పథకాన్ని తీసుకొచ్చి ఈ ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా ఎవరైతే మనకు లబ్ధిదారులు ఉంటారో వారందరినీ కూడా మూడు కేటగిరీలుగా విభజించింది. ఈ విషయం మనందరికీ కూడా తెలుసు. L1, L2, L3 అంటే లిస్ట్ 1, లిస్ట్ 2, లిస్ట్ 3. మరి లిస్ట్ 1 కింద రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మనకు కొన్ని పథకాలను అమలు చేస్తూ ఉంది. ఇక లిస్ట్ 2 కింద కూడా కొన్ని పథకాలను అమలు చేస్తుంది. అంటే ఈ డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తుంది లిస్ట్ 2 కింద. లిస్ట్ 1 కింద 5 లక్షల రూపాయల ఇల్లును అయితే ఇస్తుంది. లిస్ట్ 3 కింద కూడా ఇల్లును మంజూరు చేస్తుంది. ఇట్లా కేటగిరీలుగా విభజించి ఎక్కువ ప్రాధాన్యత L1, L2 వారికి ప్రభుత్వం కల్పించడం జరిగింది. మరి L1 కింద 5 లక్షల రూపాయల ఇల్లు అయితే ఇస్తుంది, సొంత స్థలం ఉండి ఇల్లు కట్టుకోవడానికి అవకాశం ఉన్న వారికి. మరి L2 కింద డబుల్ ఇండ్లను ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. మరి డబుల్ ఇండ్ల పైన ఇప్పటి వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి అప్డేట్స్, ఎటువంటి కసరత్తులు కూడా చేయలేదు. మరి తాజాగా మనకు ఈ డబుల్ ఇండ్ల పైన ప్రభుత్వం కసరత్తులు మొదలుపెట్టింది. మరి వచ్చే కేబినెట్ మీటింగ్లో కూడా నిర్ణయం తీసుకుని ముఖ్యంగా GHMC పరిధి నుంచే ఈ డబుల్ ఇండ్ల పంపిణీకి ప్రభుత్వం అయితే శ్రీకారం చుట్టబోతోంది. మరి ఈ డబుల్ ఇండ్ల పంపిణీలో భాగంగా మీకు ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు వస్తుందా రాదా, మరి ప్రభుత్వము ఒక 3 ఆప్షన్స్ తీసుకొచ్చింది డబుల్ బెడ్రూమ్ ఇండ్లకు సంబంధించి. మరి దాంట్లో మీరు ఏ ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటే బాగుంటుంది, మరి ఎట్లా ప్రభుత్వం ఎప్పటి నుంచి ఈ డబుల్ ఇండ్లను పంపిణీ చేస్తుంది అనే వివరాలన్నీ కూడా ఈ వీడియోలో మీకు కంప్లీట్గా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంది, ఎదురుగా మీకు ఆల్రెడీ కనిపిస్తూ ఉంటుంది వీడియో కిందనే. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా మనకు తెలంగాణ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీరు నేరుగా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో ఎదురుగా కనిపిస్తుంది. తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. ఇక వివరాలు చూద్దాం మనం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం రేవంత్ రెడ్డి గారు చాలా ప్రతిష్టాత్మకంగా మనకు ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా L1, L2, L3 అని చెప్పేసి ఒక 3 లిస్టులుగా లబ్ధిదారులను విభజించి ఇందులో ముఖ్యంగా L1 వారికి ఎక్కువ ప్రాధాన్యతనిస్తూ L2 వారికి రెండవ ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. మరి L1లో ఉన్న వారికి మీకు అందరికీ కూడా తెలిసి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఒక పండుగలాగా ఇళ్ల నిర్మాణం అయితే జరుగుతూ ఉంది. L1 కింద సొంత స్థలం కలిగి ఉంటే 400 నుంచి 600 చదరపు అడుగుల లోపు స్థలం ఉండి ఇల్లు కట్టుకోవడానికి మేము ఇల్లు కట్టుకుంటామని చెప్పిన లబ్ధిదారులందరికీ కూడా ప్రభుత్వం ఒక్కో నియోజకవర్గానికి 3500 ఇండ్లు చొప్పున పంపిణీ చేస్తూ ఉందన్నమాట. మరి 3500 ఇండ్లలో ఇప్పటికీ తొలి విడత, రెండో విడత కింద ఇండ్లను మంజూరు చేయడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. ఇక్కడ ఈ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఒక్కో గ్రామానికి 200 ఇండ్ల వరకు కూడా ఇప్పటి వరకు మంజూరు చేశారు. మరి ఇట్లా వచ్చినటువంటి వాళ్ళంతా కూడా ఇళ్లను నిర్మించుకుంటూ రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా మేలైతే పొందుతూ ఉన్నారు. మరి 5 లక్షల రూపాయలను ఒకేసారి కాకుండా విడతల వారీగా కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే లబ్ధిదారులకు అందిస్తూ ఉంది. విడతల వారీగా కూడా లబ్ధిదారులు ఈ యొక్క సాయాన్ని పొందుతూ ఉన్నారు. మరి దీంతో పాటుగా మనకు ఎవరైతే L2 కింద లిస్టులో ఉన్నారో L2 లిస్టులో వీళ్ళందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ ఇండ్లను అయితే అందిస్తూ ఉందన్నమాట. మరి డబుల్ బెడ్రూమ్ ఇండ్లు గతంలో కేసీఆర్ గారు మొదలుపెట్టినటువంటి డబుల్ బెడ్రూమ్ ఇండ్లలో కొన్నింటిని ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు L2 కింద ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా L2 కింద ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో వారికి కేటాయిస్తూ ఉన్నారు. ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్లను వారికి కేటాయిస్తూ ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అక్కడ ఏవైతే మిగిలిపోయాయో గత ప్రభుత్వం నిర్మించి పంపిణీ చేయకుండా ఏవైతే ఉన్నాయో ఆ ఇండ్లను వీరికి కొంతమందికి కేటాయించారు. మరి లేని చోటంతా కూడా ప్రభుత్వం ఒక 3 ఆప్షన్స్ను ప్రవేశపెట్టింది. మరి ఈ 3 విధాలుగా ఇస్తామంటున్నారు. ఇంకా అధికారికంగా ప్రకటన రాలేదు. మనకు వచ్చినటువంటి మన ఛానల్కి వచ్చినటువంటి సమాచారం మేరకు వివరాలు అయితే అందిస్తూ ఉన్నాను నేను. మరి ఈ 3 ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ 3 విధాలుగా కూడా మీరు ఇల్లు అనేది చూస్ చేసుకోవచ్చు. ఇందిరమ్మ ఇండ్లు, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు. మరి ముఖ్యంగా గత ప్రభుత్వంలో మిగిలిపోయినటువంటి ఇండ్లను కొంతమందికి పంపిణీ చేస్తూ ఉంటే మరికొంతమందికి అంటే మరికొన్ని చోట్ల ప్రభుత్వం ఏం చేస్తుందంటే G+3 విధానంలో ఇళ్ల నిర్మాణాన్ని అయితే చేపట్టింది. మరి మొట్టమొదటి చూసుకుంటే గత ప్రభుత్వంలో ఏవైతే మిగిలినటువంటి ఇండ్లు ఉన్నాయో అంటే 2.5 లక్షల ఇండ్లను మంజూరు చేసింది గతంలో. ఇందులో 1,50,000 ఇండ్ల వరకు కూడా పంపిణీ చేశారు. మిగిలినటువంటి 1,00,000 ఇండ్లను కూడా ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్ల పథకంలో L2 కింద ఎవరైతే అర్హత ఉందో వారికి పంపిణీ చేస్తూ ఉన్నారు. మరి రెండవ ఆప్షన్గా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా L2కు ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో వారికి ఈ రెండవ విధానంలో రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడెక్కడ ప్రభుత్వ స్థలాలు ఉన్నాయో గుర్తించి ఆ ప్రభుత్వ స్థలాల్లో G+3 విధానంలో ఇంటిని నిర్మించి లబ్ధిదారులకైతే అందిస్తుంది. ఇది రెండవ విధానం. ఇక మూడో విధానం చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైతే మనకు ప్రభుత్వ స్థలాలు ఉంటాయో ఆ ప్రభుత్వ స్థలాలను ఎంపిక చేసి అందులో మనకు ప్రభుత్వం ఏం చేస్తుందంటే సొంత స్థలం, అదే L2 లిస్ట్లో ఉన్నారు కదా, వారికి సొంత స్థలం ఇచ్చి మనకు 3 లక్షల రూపాయలు, 5 లక్షల రూపాయల పైసలు కూడా ఇవ్వబోతుంది. ఇది మూడవ ఆప్షన్. ఇట్లా మనకు మూడు రకాల ఆప్షన్స్ అయితే తీసుకొచ్చిందనమాట. మరి ఏదైతే మనకు సొంత స్థలం ఉన్న వాళ్ళకి 5 లక్షలు ఇస్తున్నారు, మరి L2లో సొంత స్థలము ఉండదు, ఇల్లు ఉండదు కాబట్టి వాళ్ళకి ఏం చేస్తున్నారంటే సొంత స్థలం ఇచ్చి 5 లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. గత వీడియోలో కూడా నేను దీని గురించి కొంచెం మాట్లాడాను. మరి ఈ వీడియోలో ఇంకా క్లారిటీగా చెప్తూ ఉన్నాను అనమాట. మరి ఈ మూడు ఆప్షన్స్లో మీకు ఏది ఉపయోగంగా ఉంటుందో ఆ ఆప్షన్ ప్రకారం మీరు ఇల్లు అయితే తీసుకోవచ్చు అనమాట. స్థలం తీసుకుని ఇల్లు కట్టుకోవడానికి 5 లక్షల రూపాయలు ఇస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. లేదు అనుకుంటే మీకు ఈ యొక్క విధంగా కూడా పంపిణీ అయితే చేస్తుంది అనమాట. ఇట్లా రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే అనేక విధాలుగా కూడా మీకు ప్రభుత్వం తరపున ఈ ఇందిరమ్మ ఇండ్ల పథకంలో లబ్ధిదారులైనటువంటి మీకు అనేక మార్గాల ద్వారా కూడా ఇల్లు లేనటువంటి పేదవారు ఉండకూడదు, రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరికి కూడా మేలు చేయాలని చెప్పే ఉద్దేశంతోనే రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ నిర్ణయం తీసుకుందనమాట. మరి ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కూడా ఈ ఇందిరమ్మ ఇండ్లు పథకంలో భాగంగా L1, L2 వారికి ఈ నెలాఖరున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో మరి కొన్ని నిర్ణయాలు తీసుకుని దాని ప్రకారం ఇక్కడ ఇందిరమ్మ ఇండ్ల పంపిణీని అయితే ప్రారంభించబోతోంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లబ్ధిదారులంతా కూడా ఇందిరమ్మ ఇండ్ల పథకానికి అప్లై చేసుకున్నటువంటి లబ్ధిదారులంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి మాకు ఈ డబుల్ ఇండ్ల పంపిణీ ఎప్పుడు అని చెప్పి చూస్తున్నారు. మరి డబుల్ ఇండ్ల పైన కూడా రాష్ట్ర ప్రభుత్వం మనకు ఇక్కడ ప్రకటించినట్లే అనమాట, అప్డేట్ అయితే ఇచ్చినట్లే. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు ఈ డబుల్ ఇండ్లను అయితే పొందవచ్చు. మీరు ఎక్కడా కూడా ఇబ్బంది పడాల్సిన పని లేకుండా రాష్ట్ర ప్రభుత్వం మీకు ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్లను అయితే పంపిణీ చేస్తుంది. చాలామంది మనకు ఇప్పటికీ ఇంకా అప్లై చేసుకున్నటువంటి వారు ఉన్నారు. ఎవరైనా అప్లై చేసుకోకుండా ఉంటే ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్ల కోసం మళ్ళీ కూడా మీరు అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్నటువంటి వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం తరపున డబుల్ ఇండ్లు అర్హత ఉంటే డబుల్ ఇండ్లు ఇస్తారు, లేకపోతే L1 కింద సొంత స్థలం ఉంటే కనుక 5 లక్షల రూపాయలు ఇస్తారు. ఆల్రెడీ ఇల్లు ఉండి మళ్ళీ ఇల్లు కావాలని చెప్పి L3 కింద దరఖాస్తు చేసుకున్న వారికి కూడా త్వరలోనే ఇళ్లను పంపిణీ చేయబోతున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పింది. అలాగే ఇప్పటికే మనకు L1 కింద ఇల్లు నిర్మించుకుంటున్న వారందరికీ కూడా ప్రభుత్వం విడతల వారీగా 5 లక్షల రూపాయలనైతే అందిస్తూ ఉంది. మరి 5 లక్షల రూపాయల పైసలను కూడా మీరు తీసుకోండి. రాష్ట్ర ప్రభుత్వం తరపున మీకు ఈ యొక్క పైసలు అయితే అందుతూ ఉన్నాయన్నమాట. మరి ప్రతి సోమవారం కూడా మీరు ఇల్లు నిర్మాణాన్ని పూర్తి చేసిన దాన్ని బట్టి మీకు ఇక్కడ పైసలు అనేది అకౌంట్లోకి జమ చేస్తుంది నేరుగా. బేస్మెంట్ పూర్తయింటే 1,00,000 రూపాయలు ఇస్తున్నారు, గోడలు కట్టుంటే 1,25,000 ఇస్తున్నారు. మరి స్లాబ్ కనుక వేసుకుంటే, మోల్డింగ్ వేసుకుంటే 1,75,000. మరి ఇల్లు కనుక పూర్తిగా అయిపోయింటే 1,00,000 రూపాయలు ఇచ్చి ప్రభుత్వం 4 విడతల్లో 5 లక్షల రూపాయలనైతే లబ్ధిదారులకు అందిస్తూ ఇందిరమ్మ ఇండ్ల పథకాన్ని మరింత ముందుకు తీసుకెళ్తూ పేదవాళ్ళ సొంతింటి కలను ప్రభుత్వం నిజం చేస్తూ ఉంది. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించి మరొక అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు వీడియో లింకును షేర్ చేసేయండి. అలాగే ఇలాంటి మరెన్నో అప్డేట్స్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.